Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Assembly సాక్షిగా పెన్షన్లపై నాలుక మడతేసిన మంత్రి. అక్రమ మార్గంలో పింఛన్లు పొందుతున్నారనే కారణంతో కూటమి ప్రభుత్వం ఏరివేతకు శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా శారీరక, మానసిక వైకల్యంతో బాధపడే వారికి 6,000కు పైబడి పింఛన్ సొమ్ము వస్తోంది. ఇలాంటి పింఛన్లను కూటమి సర్కార్ భారంగా భావిస్తోంది. వీళ్లల్లో ఎక్కువ మంది గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ వైద్యులకు లంచాలిచ్చి వైకల్య సర్టిఫికెట్లు పొందారని ప్రభుత్వం అనుమానిస్తోంది. అయితే ప్రభుత్వం భావిస్తున్నట్టు కొంతమంది పింఛన్ల కోసం అక్రమ పద్ధతుల్లో వైకల్య సర్టిఫికెట్లు తెచ్చుకోవడం వాస్తవం. కానీ 90% వైకల్యంతో బాధపడే వాళ్లను కూడా తిరిగి సర్టిఫికెట్లు సమర్పిస్తే తప్ప పింఛన్ ఇవ్వమంటూ అధికారులు తేల్చి చెప్పడం విమర్శలకు దారితీసింది. ప్రభుత్వ పెద్దలే స్వయంగా 80,000 మందికి పైగా వికలాంగులకు నోటీసులు ఇచ్చినట్టు స్పష్టం చేశారు. నోటీసులు అందుకున్న బాధితులంతా పింఛన్లు పోతాయనే ఆందోళనతో కలెక్టరేట్ల ఎదుట పెద్ద ఎత్తున ధర్నాలకు దిగారు. వికలాంగుల పింఛన్ల విషయంలో కూటమి సర్కార్పై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. పింఛన్ల తొలగింపు విషయమై ప్రశ్నోత్తరాల సమయంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమాధానం ఆశ్చర్యం కలిగిస్తోంది. అర్హులందరికీ ప్రభుత్వం పెన్షన్లు ఇస్తోందని ఆయన అన్నారు. అలాగే అనర్హులకు నోటీసులు ఇచ్చి 2 నెలల్లో రీవెరిఫికేషన్ చేయాలని వైద్య శాఖకు సూచించినట్టు ఆయన చెప్పారు. అర్హులైన వాళ్లకు పెన్షన్లు తొలగించలేదనే మంత్రి మాటల్ని జనం బాగా విన్నారు. పింఛన్లు పోగొట్టుకున్న కుటుంబాలకు మంత్రి కామెంట్స్ పుండి మీద కారం చల్లినట్టుగా ఉంది. నోటీసులు ఇచ్చామని 2 నెలల్లో రీవెరిఫికేషన్ చేయాలని వైద్యుల్ని కోరడంలోనే ప్రభుత్వ కుట్ర దాగి ఉందని లబ్ధిదారులు విమర్శిస్తున్నారు. తన మాటల్ని జనం వింటున్నారని, వాస్తవాలేంటో వాళ్లకు తెలుసని మంత్రి గుర్తిస్తే చాలు.